హాయ్ అందరికీ. ఇంకా నుంచి స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి కదా. నిన్ననే ఓపెన్ అయింది కానీ హాఫ్ డే ఉన్నింది. ఈ రోజు నుంచి ఫుల్ డే. ఇక్కడ టైం చూసారా, 7:15 అయిపోయింది. ఇంకా అందరికీ బిజీ బిజీ అనమాట. టిఫిను, క్యారీరు అన్నీ తెల్లారితో అయిపోవాలి. నేను ఇక్కడ అంటే మిరియాల పొంగల్ చేశాను, కొంచెం క్లైమేట్ చల్లగా ఉందనేసి. అలాగే కొబ్బరి చట్నీ చేశాను. ఇక క్యారీలోకి అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు పప్పు చేద్దామనేసి చేస్తున్నా. ఇది ఎండుమిరపకాయల పప్పు. నేనైతే హాలిడేస్లో 6:30కి లేస్తూ ఉన్నాను, ఒక్కొక్కసారి 6కి అలా. మా పాప అయితే 8:30, 8కి లేస్తూ ఉన్నింది. కానీ స్కూల్ ఓపెన్ అయినాక నేను 5కి, తను 6:30కి లేయాలి ఇంకా, లేకపోతే టైం సరిపోదు. ఆటో వచ్చేస్తుంది కదా 8:30కి అంతా. స్కూల్కి లేట్ అవుతుంది, క్యారీ టిఫిన్ ఇవన్నీ ఉంటుంది కాబట్టి త్వరగా లేయాలి, తప్పదు ఇంకా. నేననే కాదు, ప్రతి ఇంట్లో ఉంటారు ఇదే విధంగా. నేను 5కి లేస్తాను అన్నాను కదా, 5కి అయితే టిఫిన్ ఏం చెయ్యను. ఇంకా నేను రెడీ అయ్యి ఇంట్లో ఇంకా పూజ అవి కొద్దిగా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి చూసుకొని అలాగే గుడికి వెళ్ళేసి వచ్చేసరికి నాకు ఆ టైం సరిపోతుంది. ఇంకా నేను టిఫిన్ చేసిన తర్వాతే మా పాపను లేపుతాను. తను కూడా ఇంకా రెడీ అయ్యి గుడికి వెళ్ళేసి వస్తుంది. ఇక్కడ దగ్గరే మాకు గుడి, ఒక 15 నిమిషాలు వెళ్ళి రావచ్చు. కృష్ణుని గుడి, అమ్మవారు, వినాయక స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు ఇలా దగ్గర దగ్గరే ఉంటాయి కాబట్టి ఒక 15 నిమిషాల్లోనే వెళ్ళేసి వచ్చేస్తాము. అంటే రోజు వెళ్ళము, వీలైనంత వరకు ఎక్కువగా వెళ్ళేసి వస్తూ ఉంటాము అప్పుడప్పుడు. ఒకసారి తెల్లారి లేదా ఒక్కొక్కసారి సాయంకాలం వెళ్ళేసి వస్తాము. తను ఇంకా పనులన్నీ చేసుకునేసరికి బ్యాగు ఇలా సర్దుకోవాలి కదా, స్కూల్ బ్యాగు. ఈలోపు నేను క్యారీకి రెడీ చేసేస్తాను. నేనైతే క్యారీ చేసేటప్పుడు తనని అడిగే పెడతాను ఏం చేయాలా అనేసి. ఎందుకంటే వాళ్ళకి నచ్చింది పెడితేనే కదా వాళ్ళు తింటారు, లేకపోతే సాయంకాలం వరకు అలాగే ఉండిపోతారు నచ్చకపోతే. మనం ఇంత కష్టపడి క్యారీ చేస్తాం కదా, వాళ్ళు తినకపోతే కొంచెం బాధగా అనిపిస్తుంది. అది వాళ్ళకి నచ్చింది చేస్తే వాళ్ళు తింటారు, మనం హ్యాపీ. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఒక్కొక్కసారి అయితే కొన్ని కూరలు తినదనమాట తను. అప్పుడు నేనైతే స్కూల్కి తీసుకెళ్తాను మధ్యాహ్నము, 1 కిలోమీటర్ అంతే, తినిపించేసుకొని వస్తాను. పప్పుకి ఇక్కడ నేను వడియాలు వేస్తాను. ఈ వడియాలు బియ్యపు వడియాలు, అంటే ఇంట్లో చేస్తారు కదా అవి. ఇక్కడ ఆయిల్ వేడైందా లేదా అని ఒకటి వేసి చూస్తున్నా. ఈ వడియాలు అయితే నేను చేసినవి కాదు, మా అమ్మ పంపించినారు ఇవి. వీటిని చూసినప్పుడు నాకు చిన్నప్పుడు చేసినవన్నీ గుర్తుకొస్తాయి. అప్పుడు హాలిడేస్లో ఇంట్లో ఉంటాం కదా, మా అమ్మ వాళ్ళైతే ఒక గిన్నె ఒక స్పూన్ అందులో పిండి వేసి పైకి పంపిస్తారు, చీర వేసేస్తారు కింద వడియాలు వేయమనేసి. వడియాలంతా వేస్తాము, లాస్ట్లో పిండి మిగులుతుంది కదా, అందులో కొద్దిగా చక్కెర వేసుకుని తినేస్తాము. ఎంత బాగుంటుందో అదైతే. నేను పిండి వేసేది తక్కువ, తినేది ఎక్కువ అది.
ఇక్కడ ఇంకా క్యారీకి రెడీ చేస్తున్నా. నేనైతే అన్నం కలిపి పెట్టేస్తాను, అన్నము కూర. తనకు అక్కడ ఈజీగా ఉంటుందనేసి, టైం సరిపోదు, హాఫ్ అన్ అవరే కదా ఇచ్చేది టైం వాళ్ళు మధ్యాహ్నము. కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తాను. అన్నము బాగా చల్లారిన తర్వాతే నేను కలిపి క్యారీలో పెడతాను. లేదంటే అది మధ్యాహ్నంకంతా ఒకలాగా అయిపోతుంది, నీళ్ళంతా వచ్చేస్తుంది. అస్సలు వేడన్నం పెట్టద్దండి. నేను ఇక్కడ వడియాలు కొద్దిగా ఎక్కువ పెడతాను, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, అందుకని నేను కొద్దిగా ఎక్కువ పెట్టాను. ఇక్కడ పెరుగన్నం కూడా ఒక క్యారీలో పెడతాను, కంపల్సరీ పెడతాను, రోజు పెడతాను పెరుగన్నము. ఇంకెప్పుడైనా జలుబు చేసినప్పుడు, వర్షం ఎక్కువ పడినప్పుడు పెట్టను అంతే. పెరుగన్నం కలిపేటప్పుడు మరీ గట్టిగా కలపద్దండి, కొద్దిగా జారుగా కలిపితే వాళ్ళకు మధ్యాహ్నం అది కొద్దిగా గట్టి పడుతుంది, అప్పుడు తినే కూడా బాగుంటుంది కదా. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు పెరుగన్నం తినకపోతే, అంటే కొందరు ఉంటారు తినరు వాళ్ళు, వాళ్ళకి ఈ విధంగా ఊరగాయ లేదా ఏదన్నా మిక్చరు అలా వేసి ఇవ్వండి, ఖచ్చితంగా తింటారు. నేను ఇక్కడ ఇంకా బ్యాగ్లో పెట్టేస్తున్నా క్యారీ. వాటర్ బాటిల్ కూడా ఒకటి పెట్టేస్తాను. అక్కడ ఉంటాయి కానీ తెల్లారి నుంచి ఒకే బాటిల్ అంటే వాళ్ళకి సరిపోదు కదా, మధ్యాహ్నం కూడా ఒక బాటిల్ ఎక్స్ట్రా పెట్టేస్తే తినేటప్పుడు ఇవి వాడుకుంటారు. ఇంకా క్లాత్ ఎందుకు అనుకుంటున్నారా, కింద వేసుకొని కూర్చుంటారు అక్కడ అందరూ. కింద కొంచెం గలీజ్గా ఉంటుంది కదా, తొక్కుతూ ఉంటారు, మట్టి అంత ఉంటుంది కాబట్టి ఇలా అయితే పెట్టేస్తాను. ఇంకా బ్యాగ్ కూడా రెడీ. బ్యాగ్లో బుక్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా 2 డేస్ తర్వాత అలా ఇస్తారేమో. తనకి చెప్తాను ఇవి కొంచెం వేడి నీళ్ళు పడేయద్దు తాగేయమని. ఇప్పుడు వర్షం పడుతూ ఉంది కదా లైట్గా అప్పుడప్పుడు, అందుకనే నేను వేడి నీళ్ళు ఇస్తాను. ఇంకా స్నాక్స్ నేను తెల్లారికి ఒకటి బ్రేక్ టైంలో, అలాగే మధ్యాహ్నానికి ఒకటి అనేసి క్యారీ బ్యాగ్లో పెట్టేస్తాను. అక్కడ క్యాంటీన్ ఉంటుంది. నేనైతే ఎప్పుడు డబ్బులు ఇచ్చి అట్లా అయితే పంపిను, నాకు ఇష్టం ఉండదు. నేను ఇంట్లో ఉండేటివే పంపిస్తాను. వారానికి ఒకసారి అలా స్నాక్స్ తెచ్చి పెట్టేస్తాను. రోజు ఒకటి తనకు నచ్చింది తీసుకుంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి కదా, అలాగే క్లైమేట్ కూడా చల్లగా ఉంది. మీరు కూడా స్కూల్ పంపించేటప్పుడు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు పెట్టండి, వాళ్ళకు తాగడానికి బాగుంటుంది. నేననే కాదు, ప్రతి ఇంట్లో ఇలాగే చేస్తారు పిల్లల కోసము. సరేనండి, అయితే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.